పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం బలుసులమ్మ చల్లని ఆశీస్సులతో ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. బలుసులమ్మ ఆలయం వద్ద ప్రతి శుక్రవారం నిర్వహించి అన్న సమాధానం అలాగే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అమ్మవారి ఆశీస్సులతో వచ్చే ఏడాది జాతర జరుపుకునేందుకు సన్నాహాలు చేస్తామని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు త్వరలోనే నూతన కమిటీ ఏర్పాటు చేసుకుందామని అన్నారు. అన్న సమారాధన ఏర్పాటుకు సహకరించిన సీతారామయ్యను అభినందించారు.
శతమానం భవతి శతాయ పురుషశతేంత నరఘోష దుష్టగ్రహ దృష్టిదోష శాంతిరస్తు. యజమాన్యస్య సభాముఖే వాక్పటుత్వ సిద్ధిద్వార నిరంతర
లైవా?
లక్ష్మీ మహాసరస్వతి శ్రీ వృషలమ్మ దేవత ఆనంద.